జై బోలో DurgaBhavani అమ్మవారికి సూడు సూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
జై. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
నిమ్మకాయ దండలు గుగ్గీల పొగలు నిమ్మకాయ దండలు గుగ్గీల పొగలు ముద్దా గులాలు వేసి చక్కని పూజలు చూడు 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 చూడు.
నిలువెత్తు వేయంగా, ఉప్పున లేవంగా. నిలువెత్తు వేయంగా, ఉప్పున లేవంగా. చూడు చూడు దుర్గమ్మ చూడు,
భక్తుల నడుమ భవాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. బంగారు బిందెల్ల అమ్మ భవానికి బంగారు బిందెల్ల అమ్మ భవానికి చల్లటి నీళ్ళని సంబరపడుతుంది చూడు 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 చూడు.
గంగ నీళ్లు తెచ్చి అభిషేకం చేయంగా. గంగ నీళ్లు తెచ్చి అభిషేకం చేయంగా.
చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భక్తులంతా కూడి ఆటలాడి అమ్మవారు భక్తులంతా కూడి ఆటలాడి అమ్మవారు కనిపించకుండా వచ్చి కాలు కదుపుతున్నది చూడు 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 చూడు.
భవాని చూడు. భజనలు చేయంగా, పాటలు పాడంగా. భజనలు చేయంగా, పాటలు పాడంగా. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
చూడు
చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
అమ్మ పాదాలకు ఆడపడుచులంతా అమ్మ పాదాలకు ఆడపడుచులంతా హారతులివ్వంగా ఆనందపడుతుంది చూడు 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 చూడు.
పారాణి పుయంగా, హారతులివ్వంగా. పారాణి పుయ్యంగా, హారతులివ్వంగా. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
గండాదీపాలు యాపా కొమ్మలు గండాదీపాలు యాపా కొమ్మలు దీపాల కాంతుల్లో దగదగ వెలుగుతుంది చూడు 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 చూడు.
నిండొక్క పొద్దులు, ధూపాదీపాలు. నిండొక్క పొద్దులు, ధూపాదీపాలు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
అమ్మ పాదాలకు ఆడపడుచులంతా అమ్మ పాదాలకు ఆడపడుచులంతా హారతులివ్వంగా ఆనందపడుతుంది చూడు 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 చూడు.
పారాణి పుయ్యంగా, హారతులివ్వంగా. పారాణి పుయ్యంగా, హారతులివ్వంగా. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు.
జయ జయ లక్ష్మీ శ్రీనివాస హరి. జై బోలో DurgaBhavani అమ్మవారికి అమ్మలగన్న అమ్మకు, ఆది పరాశక్తికి జై బోలో DurgaBhavani అమ్మవారికి హర నమ పార్వతీ పతయే.
జై. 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 హర హర మహాదేవ.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఈ పాట గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Gurajala Raja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.